Hi friends, welcome to my channel Ammu food stall. ఈరోజు నేను మీకు చూపించబోయే రెసిపీ pesarattu అండి. pesarattu అంటే అందరికీ చాలా ఇష్టం. పెసరట్టుని ఇష్టపడిన వారు ఎవరూ ఉండరు. ఇది చాలా రిచ్ ప్రోటీన్ దోశ అండి. ఈ పెసరట్టును చాలా క్రిస్పీగా టేస్టీగా హోటల్ స్టైల్లో వచ్చేలాగా నేను మీకు కొన్ని చిట్కాలతో చెప్తాను. మీరు ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనం పెసరట్టు చేసుకోవడానికి ఒక పావు కేజీ పెసలను తీసుకోవాలి. ఆ పెసల్లో మనం ఒక గుప్పిడి బియ్యాన్ని కూడా వేసుకోవాలండి. ఇలా బియ్యం వేసుకోవడం వల్ల మనకి పెసరట్టు అనేది చాలా క్రిస్పీగా టేస్టీగా వస్తుంది. ఈ పెసలను మనం ఒక 3 టైమ్స్ వాష్ చేసుకొని ఓవర్ నైట్ అంతా సోక్ చేసుకోవాలండి. ఇలా మార్నింగ్కి పెసలు ఇలా నాని ఉంటాయి. ఇలా నాని ఉన్న పెసలను ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఆ మిక్సీ జార్లో ఒక 2 ఇంచుల అల్లం ముక్కని, అలాగే 3 పచ్చిమిర్చిని, మీ కారం తగ్గట్టుగా పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవచ్చండి. అలాగే ఒక స్పూన్ జీలకర్రను కూడా వేసుకోవాలి. అలా వేసుకున్న మిక్సీ జార్లో తగినన్ని నీళ్లు పోసుకొని మెత్తని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలండి. ఇలా తయారు చేసుకున్న పిండిని మనం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇదిగో నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన వచ్చిన బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయండి. ఇలా ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో మీ వరకు వస్తుంది. అలాగే మనం ఒక ప్యాన్ తీసుకొని దానికి ఆయిల్ అప్లై చేసుకొని మనం రుబ్బి పెట్టుకున్న పెసరపిండిని దాని మీద దోశలాగా పరుచుకోవాలండి. ఇలా ఈ విధంగా సన్నగా పరుచుకోవాలి, మరీ మందంగా కాదు, అలాగని బాగా పలుచగా కాదు, మీడియం సైజులో మనం దీన్ని పరుచుకోవాలి. ఇలా పరుచుకున్న తరువాత మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను, అల్లంను, జీలకర్రను, అలాగే మీకు ఇష్టమైతే పచ్చిమిర్చి ముక్కలను కూడా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా యాడ్ చేసుకొని మనం దీన్ని సన్న మంటలోకి టర్న్ చేసుకొని లో ఫ్లేమ్లో మనం దీన్ని రోస్ట్ చేసుకోవడం. ఇలా రోస్ట్ చేసుకోవడం వల్ల మనకి అట్ట అనేది చాలా క్రిస్పీగా వస్తుంది. అలాగే కొంచెం ఆయిల్ని కూడా అప్లై చేసుకోండి. ఆయిల్ని అప్లై చేసుకొని దీన్ని బాగా రోస్ట్ కానివ్వండి. నేను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా రోస్ట్ కావాలండి. ఇలా రోస్ట్ అయిన పెసరట్టును మనం ఇలా ఐరన్ తవా మీద కూడా వేసుకున్నప్పటికీ దోశ చాలా నీట్గా వస్తుందండి. ఇలా రోస్ట్ అయిన తర్వాత మనం దోశను తీసుకుని మనకి ఇష్టం వచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.